ఈరోజు నేను ఒక కొత్త వీడియో చేశాను, లైక్ minitoolpartitionwizard పైన. సో ఇది డిస్క్ మేనేజ్మెంట్ టూల్. అది manage hard disk drive partitions. It's available for free and paid వర్షన్కి, రెండుటికి use చేసుకోవచ్చు. పెయిడ్ అండ్ ఫ్రీకి యూజ్ చేసుకోవచ్చు. And design for experience users. And ఇది free version minitoolpartitionwizard can perform task such as, ఇది టాస్క్ ఏమేమి యూజ్ అవుతుందంటే కాపీయింగ్, రీసైజింగ్, డిలీటింగ్, క్రియేటింగ్ పార్టిషన్కి ఇది యూస్ఫుల్ అవుతుంది. Free version can't save data, డేటాని సేవ్ చేయదు ఫ్రీ వర్షన్లో. And software find data and that the software finds. And as for version of 12, free version have been removed except for resizing. Only రీసైజింగ్కి అయితే యూస్ఫుల్ అవుతుంది ఫ్రీ వర్షన్. అండ్ ఈ minitoolpartitionwizard can also format, wide చేయగలుగుతుంది, extend partitions, convert disk between MBR and GPT disk, convert partition between NTFS and FAT32, convert dynamic disk to basic without data loss. ఇంకా ఈ minitoolpartitionwizard has server enterprises ఉంది, టెక్నీషియన్ ఎడిషన్ ఉంది, and design for server administration, business రన్నర్స్కి and IT ప్రొఫెషనల్స్కి అయితే చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఇది ఒకసారి మనము డౌన్లోడ్ చేసి చూద్దాము ఎలా ఉంది, ఏం ఫీచర్స్ అండ్ ఆల్. సో నేను ఫ్రీ వర్షన్ యూజ్ చేస్తున్నాను కాబట్టి నాకు ఏమి పెద్ద ఫీచర్స్ అండ్ ఆల్ ఉండదు. చూద్దాం. HTTPS అని వచ్చేసింది. అండ్ నేను బ్రౌజర్లో టైప్ చేశాను అండ్ వచ్చింది. So minitoolpartitionwizard free అని ఉంది కదా, గూగుల్ క్రోమ్లో మీరు జస్ట్ ఇది టైప్ చేయండి అండ్ ఇక్కడ మీకు డౌన్లోడ్ ఆప్షన్ వస్తుంది. Free edition, pro edition, server edition ఉంది. డౌన్లోడ్లో మీరు ఫ్రీ ఎడిషన్కి అయితే డౌన్లోడ్ చేయండి, ప్రో ఎడిషన్కి అయితే ట్రై డెమో, సర్వర్ ఎడిషన్కి ఒకసారి డెమో ట్రై చేసి మీరు ప్రో ఎడిషన్ బై చేయాలనుకుంటే బై చేసుకోండి. కానీ చాలా అంటే చాలా అడ్వాన్స్ ఫీచర్స్ ఉన్నాయి, IT వాళ్ళకైతే చాలా యూస్ఫుల్. సో ఒకసారి డౌన్లోడ్ చేసి ఒకసారి డెమో పర్పస్కి అయితే ఒకసారి చెక్ చేసుకోండి. చాలామందికి ఇది అవేర్నెస్ ఉంటుంది, బట్ ఎవరికైతే న్యూగా స్టార్ట్ చేశారో వాళ్ళ గురించి నేను జస్ట్ ఈ వీడియో చేశాను. సో నేను డౌన్లోడ్ చేశాను, కొంచెం టైం పడుతుంది. అండ్ ఇక్కడ సెలెక్ట్ లాంగ్వేజ్ అని వచ్చింది ఇన్స్టాలేషన్కి. ఓకే, ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకున్నాను నేను.
సో ఇక్కడ చూడండి, బెటర్ చాయిస్ అని ఉంది, minitoolpartitionwizard 12.8 ఉంది, బేసిక్ పార్టిషన్ ఉంది, బేసిక్ డిస్క్ పార్టిషన్ మేనేజ్మెంట్ ఉంది, ఫ్రీ ఎడిషన్ ఉంది, ప్రో ఎడిషన్. ఫ్రీ ఎడిషన్లో అయితే మీకు బేసిక్ డిస్క్ పార్టిషన్ మేనేజ్మెంట్ ఒకటే ఉంది. ప్రో ఎడిషన్లో అయితే మీకు కాపీ డిస్క్ ఉంది, కాపీ పార్టిషన్ ఉంది, కన్వర్ట్ MBR ఉంది, చేంజ్ క్లస్టర్ సైజ్, చాలా ఆప్షన్స్ ఉన్నాయి. సో ప్రో ఎడిషన్కి వెళ్ళినట్టయితే మనకి ఇవన్నీ యూజ్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు జస్ట్ వీడియో గురించి అని ఓన్లీ ఫ్రీ వర్షన్ యూజ్ చేస్తున్నాను. ఆఫీస్లో అయితే ఇవన్నీ చాలా ఉన్నాయి మాకు టూల్స్. సో ఇక్కడ నెక్స్ట్ ప్రిపేరింగ్ టు ఇన్స్టాల్, కొంచెం టైం పడుతుంది డౌన్లోడ్ కావడానికి. ఇక్కడ చూడొచ్చు, data backup, data recovery, partition recovery, disk benchmark, space analyzer, minitoolpartitionwizard free 12.8 version అని ఉంది. అండ్ బూటబుల్ మీడియా ఉంది, మాన్యువల్ ఉంది, రిజిస్టర్ ఉంది, లోడింగ్ మాడ్యూల్స్ ఉంది, ప్లీజ్ వెయిట్ అని ఉంది. సో ఇది ఫ్రీ వర్షన్ కాబట్టి ఇక్కడ మనకి జస్ట్ ఇవి ఆప్షన్స్ వచ్చాయి. అండ్ నేను మొత్తం చేసుకోలేను, యూజ్ చేయలేను, because pro వర్షన్లో అయితే మనకి ఆ ఫీచర్స్ అన్నీ ఎనేబుల్లో ఉంటాయి, ఇవన్నీ ఆఫ్లో ఉంటాయి ఫ్రీ వర్షన్లో. సో ఇక్కడ మెసేజ్ అని వచ్చింది. సో మీకు ఇది డౌన్లోడ్ చేసి మీరు ఇవి యూజ్ చేసుకోవాలనుకుంటే జస్ట్ మీరు ప్రో వర్షన్కి వెళ్ళాల్సిందే. సో బై చేసి తీసుకోవాలి. సో హోప్ మీకు, నేను ఇక్కడికి వీడియో ఎండ్ చేస్తున్నాను because నాది ఫ్రీ వర్షన్ కాబట్టి, నో అడ్వాన్స్ ఫీచర్స్ లేవు కాబట్టి. సో మీకు ప్రో వర్షన్ యూజ్ చేసుకోండి. అండ్ హోప్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.